ఫ్రెండ్స్, చాలామంది డ్రైవర్ కష్టాలు తెలుసుకోరు. డ్రైవర్ని విచ్చలవిడిగా వాడుకుంటారు. వాడికి డబ్బులు ఇస్తున్నాం కదా, వాడు చేసేదేముంది, చేయవలసింది డ్రైవింగ్ అని. ఒక్కసారి ఈ స్వామీజీ చూడండి, డ్రైవర్ గురించి ఎంత కుతవంగా డ్రైవర్ గురించి వివరించాడో ఒక్కసారి ఈ వీడియో చూడండి సోదరులారా, ఈ వీడియో చూడండి.
పన్నెండింటికి డ్రైవర్ని లేపుతారు. వాడు గొరక పెట్టి నిద్రపోతూ ఉంటాడు. పద పద దర్శనం అయిపోయింది వెళ్ళిపోదాం. వాడు అసలు అప్పటి నుంచి తోలుకుంటూ సాయంత్రం వరకు తోలి తోలి వచ్చాడు. అప్పుడే ఏదో కొద్దిగా బీడి తాగి పడుకున్నాడు. పడుకున్న వాడు నువ్వు లేపితే వాడికి నిద్ర లేదు, వాడు ఆహారం కూడా తీసుకోలేదు, టీతోనే బతుకుతున్నాడు వాడు. వాడికి ఒక భోజనం పెట్టించారా మీరు? వాడికి పడుకోవడానికి రూమ్ చూపించారా మీరు? దోమలు లేకుండా వ్యవస్థ చేశారా మీరు? ఏమీ చేయలే. డ్రైవర్ గురించి ఏం పట్టదు. డబ్బులు ఇస్తున్నాం కదా, బేటా ఇస్తున్నాం, ఇది వేరే. తోలాలి అంతే, నీ పని తోలు. లేపారు, ఆ పద పద పద, నాలుగింటికంతా బెంగళూరు చేరిపోవాలి, మళ్ళీ ప్రొద్దున ఆరింటికి ఉద్యోగానికి వెళ్ళిపోవాలి మేము అని వాడిని తరుముతారు. వాడు అతి కష్టం మీద తోలుతూ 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 కష్టపడి తూలుతూ తోలుతూ ఉంటాడు వాడు. మామూలుగా తోలటం కాదు. పోనీ ఎక్కిన వాళ్ళు వాడితో ఏమైనా మాట్లాడుతున్నారా? పోనీ ఒకటి ఏదైనా క్యాసెట్ పెట్టారా? వాడేదో క్యాసెట్ పెట్టుకున్నాడు, దాన్ని ఆపేశారు వీళ్ళు. ఏయ్ ఎందుకు వీళ్ళకి నిద్ర పట్టట్లేదు. వాడి పక్కన కూర్చుని